అత్తగారి కథలకు స్వాగతం. కథ అత్తగారు బాల్ పాయింటు, రచన భానుమతి రామకృష్ణ గారు. కొందరు ఎంతో మంచి హృదయంతో వారు అభిమానించే వారికి ప్రజెంటేషన్స్ ఇస్తుంటారు. పుచ్చుకునేవారు వారి అభిమానానికి ఆప్యాయతకి పొంగిపోయి నిండు హృదయంతో పుచ్చుకుంటారు. కానీ ఒక్కసారి కొందరిచ్చే ప్రజెంటేషన్స్ ప్రాణాంతకంగా తయారవుతుంటాయి. ఒకసారి నేను ఒక కల్చరల్ అసోసియేషన్ వారి యానివర్సరీ ఫంక్షన్కి ప్రీసైడ్ చేయాల్సి వచ్చింది. వారంతా నా అభిమానులు. మద్రాసులో ఉన్న తెలుగు వాళ్ళు వచ్చి పిలిస్తే రానని చెప్పబుద్ధి పుట్టలేదు. జార్జ్ టౌన్ వైపున్న ఉన్న తెలుగు వాళ్ళంతా ఏనాడో మద్రాసులో స్థిరపడ్డవాళ్ళు. వాళ్ళు మాట్లాడే తెలుగు అరవ తెలుగు అనాల్సిందే. అసలు తమిళనాడులో ఉన్న చాలామంది తెలుగులకున్న తెగులు ఏమంటే వారు తెలుగువారు అవమని చెప్పుకోవడానికి భయము, అవమానము, చిన్నతనము. రండా మీరుదా నిండా బాగా పాడతారే, ఓ పాట పాడండి మీ, ఇది వారి తెలుగు వరస. రండా అనే పిలుపు వినగానే ఏమిటోలా ఉంటుంది. వారి ఆప్యాయతకు భాషకు సంబంధం లేదు. మాతృభాష అంటే మళ్ళీ చచ్చేంత అభిమానం. ఫంక్షన్ అయిపోయింది. వాళ్ళ నాటకాల్లో పాల్గొన్న వాళ్ళందరికీ బహుమతులు పంచడం అయింది. బహుమతులతో పాటు ఆ వ్యాపారస్తుల్లో బాల్ పాయింట్ పెన్నులు తయారు చేసే కంపెనీ వారు అక్కడ అందరికీ తలకొక బాల్ పాయింట్ పెన్ను ప్రజెంటేషన్ చేశారు. ఎంతో అభిమానంతో ఆ ప్రెసిడెంటు సెక్రటరీ ఆ బాల్ పాయింట్ పెన్నులు నాకు రెండిచ్చారు. ఒకటి చాలు వద్దన్నా వినకుండా మా ఇంట్లో ఎవరికైనా ఇవ్వమని ఇచ్చారు. వాళ్ళ అభిమానానికి ఎంతో ఆనందపడిపోతూ తీసుకున్నాను ఆ బాల్ పాయింట్ పెన్నులు. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. పెన్నులో ఒకటి మా చెల్లి కొడుక్కి, ఒకటి మా అత్తగారికి ఇచ్చాను. ఆమె ఎవరికైనా ఇచ్చుకోమని. మరీ నీకో అన్నారు ఆమె. నాకు పెన్నుతో వ్రాయడమే అలవాటు కనుక వద్దన్నాను. చూడటానికి చాలా అందంగా ఉన్న ఆ పెన్ను ప్రాణప్రదంగా అట్టే పెట్టుకున్నారు మా అత్తగారు. ఆమె మడిగా పెట్టుకునే తిరుచూర్ణం పెట్టెలో ఆ బాల్ పాయింట్ మా వంటవాడు అడిగాడు. ఇవ్వనన్నారు ఆమె. ఆ మర్నాడే అనుకోకుండా మా అన్న కూతురు పెళ్ళి నిశ్చయమైంది. పెళ్లి బట్టలు కొనడానికి మా అత్తగారు, నేను, మా ఆడబిడ్డ, వదినే అంతా బయలుదేరాం వాడుగ్గా తీసుకునే బట్టల షాపుకు. వియ్యాల వారికి పెట్టుబడి బట్టల ఎన్నెన్ని పెట్టాలో, ఎన్ని కొనాలో లిస్టు రాసుకోవడానికి నేను నా పెన్ను తీయబోతుంటే ఠక్కున మా అత్తగారు నేనిచ్చిన బహుమతి బాల్ పాయింట్ పెన్ను నాకు అందించారు. మందహాసం వెల్లివిరుస్తున్న ముఖంతో ప్రశ్నార్థకంగా చూస్తున్న నాతో, ఈ పెన్నుతో వ్రాయవే, చక్కగా కొత్త పెన్ను, శుభమా అంటూ పెళ్లి బట్టలు కొనబోతున్నాం అన్నారు.
ఆమెకి ఇలాంటి విషయాల్లో చాలా పట్టింపులున్నాయి అని నాకు తెలుసు. సరేనని లిస్టు రాసి ఆ బాల్ పాయింట్ పెన్ను, బట్టల జాబితా కాగితాలు ఆమె చేతికి ఇచ్చాను. బట్టలు చూసే అడావిడిలో అటూ ఇటూ తిరుగుతున్న నేను మా అత్తగారి చేతికి ఏదైనా వస్తువిస్తే ఉడుములా పట్టుకుంటారామె. అంత జాగ్రత్త. ఎడం చేతులతో లిస్టు కాగితాలు, బాల్ పాయింట్ పెన్ను గట్టిగా పట్టుకొని ఆమె కూడా మాతో పాటు బట్టలు చూస్తూ ఆమె కాలంలో కొన్న చీరలు ఎట్లా ఉండేవో, ఆమె పెళ్ళికి వాళ్ళ నాన్నగారు ఎట్లాంటి చీరలు కొన్నారో, వాటి విలువ ఈనాడు ఎంత ఉంటుందో చెప్తూ పట్టు చీరల దగ్గర నిలబడ్డారు. నేను మరోవైపు వెళ్ళి మగవాళ్ల పెళ్లి బట్టలన్నీ కొని పట్టు చీరలు చూస్తున్న మా అత్తగారి దగ్గరికి వచ్చాను. మంచి పెద్ద పెద్ద జల్తారు చీరలు తీయమని చెప్పావే, మా కాలంలో కంచిపట్టు చీరలు మొయ్యలేకపోయేవాళ్ళం, చూడు ఎట్లా ఉన్నాయో ఈ పట్టు చీరలు పల్చగా అంటూ ముందున్న చీరలు తోశారు నా వైపు. పెద్దమ్మగారు చెప్పే చీరలు కూడా ఉన్నాయమ్మా, టెంపుల్ శారీస్ అంటారు వాటిని ఈ కాలంలో అంటూ పెద్ద పెద్ద సరిగంచు పట్టు చీరలు అలమరాలో నుంచి తీసి మా ముందు పడేశాడు అంగడివాడు. చీరలన్నీ తిరిగేస్తూ ఎంత ఒక్కో చీర అన్నారు మా అత్తగారు. 600 700 అన్నాడు. అబ్బో, మా కాలంలో 200 ఇది ఒక్కో చీర అంటూ మా అత్తగారు ఒక్కొక్క చీర చేతుల్లోకి తీసుకుని బరువు చూసి కింద పడేయటం మొదలుపెట్టారు. నాకు చీరల్లో ఎర్ర టెంపుల్ చీర నచ్చింది. తీసి చూడబోతే రెండు నల్లటి సిరా మరకలున్నాయి. అదే మాదిరి ఇంకో చీర తీసి చూస్తే దాని మీద మరకలున్నాయి. పక్కనున్న చీరలు చూశాను, ఆ చీరల మీద సిరా మరకలున్నాయి. కొట్టువాడు కంగారు పడుతూ ఆ మరకలు ఎట్లా వచ్చాయో అని తిరగబోర్లా వేసి చూడటం మొదలెట్టాడు చీరలు. భలే వాడివే, ఎవరు కొనని చీరలు మా నెత్తికి అంటగట్టాలని చూస్తున్నావా అన్నారు మా అత్తగారు అంగడివాడి వైపు కన్నెర్ర చేస్తూ. అబ్బే లేదమ్మా, కొత్త ప్యాకెట్ ఈరోజే విప్పాం, ఇంకా వెలలు కూడా వేయలే అన్నాడు కంగారు పడుతూ. వెలలు మనుషుల్ని చూసి వేస్తారులే, దానికేం గాని ఈ మరకలు ఏమిటంట? శుభమా అంటూ పెళ్ళికి కొనేవి ఇట్లాంటివి కొనమంటావా? మాకు నచ్చిన రెండు చీరల్లోనూ సిరా మరకలున్నాయే, వేరే ఇలాంటివి లేవా అన్నారు మా అత్తగారు. అంగడివాడికి అప్పటికే ముచ్చెమటలు పోశాయి గాబరాతో. ఇంతేనమ్మా, ఇక లేవు ఇలాంటి చీరలు, మా ప్యాకెట్టే వచ్చింది ఈరోజు, మిగతావన్నీ అమ్ముడిపోయినాయి, తీసుకోండి, మీకు నచ్చితే ఆ మరక మేమే ఎత్తేసి ఇస్తాం అన్నాడు. ఈ మరకల చీరలు మమ్మల్ని తీసుకోమంటావా? భలేవాడివే, ఈ చీరలు నువ్వే పుచ్చుకొని మాకు మంచివివ్వు, చూడకపోతే నెత్తికి కట్టేవాడివేగా అంటూ మా అత్తగారు అంగడివాడి మీద మండిపడ్డారు. ఊరుకోండి, వాడుగ్గా తీసుకునే చోటు ఏమైనా అనుకుంటారని ఆమెతో రహస్యంగా చెప్పేయడానికి ఆమె దగ్గరికి వచ్చాను.
ఆమె కట్టుకున్న పావురాయి రంగు పట్టుచీర పమిటి మీద అలాంటి సిరా మరకలున్నాయి చాలా చోట్ల. నాకు చటుక్కున గుర్తొచ్చి, అత్త మీ చెయ్యి చూపించండి అన్నాను. ఆ మేడం చెయ్యి విప్పి చూస్తే చెయ్యి అంతా బాల్ పాయింట్ పెన్ను సిరామయం. నా గుండె గతుక్కుమంది. అన్ని చీరల ఖరీదు ఇమ్మంటారేమోనే నాకు గాబరాతో ముచ్చెమటలు పోశాయి. అంగడివాడి ముఖం నల్లబడ్డది. మా అత్తగారు డేంజర్ గ్రహించి మెల్లగా వెళ్ళిపోదాం రావే అన్నారు నా చెవి దగ్గరకు వచ్చి. నాకు నవ్వొచ్చింది. విషయం బెడిసిందంటే పెద్దవాళ్ళు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిన విధంగా నడుచుకుంటారు. మా అత్తగారి చేతిని మా అత్తగారిని అంగడివాడు గుర్రుమని చూడటం చూశాను. మా అత్తగారు అసలు ఏమీ జరగనట్లే వాడి వైపు చూడకుండా బంగారం లాంటి నా చీర పాడయిందే, కొత్త చీర అంటూ వాపోవడం మొదలెట్టారు. నేను అంగడి వాళ్ళ చీరలన్నీ పాడయ్యాయే, ఏమిటి మార్గం అని ఆలోచనలో పడ్డాను. వాళ్ళేదో ఆ మరకలు తీసేసుకుంటామన్నారుగా, మనం పోదాం పదవే, ప్రతిదీ సింగినాదంగా బాధపడతావు, పైమడత లోపలికేసి వాళ్ళు అమ్మేసుకుంటారులే పద అన్నారు మా అత్తగారు. నా మనసు ఒప్పుకోలేదు. దోషిలా అంగడివాడి వైపు చూడటానికే భయపడుతూ మీ యజమాని పిలువు అన్నాను. తక్షణం పిలుచుకువచ్చాడు. ఆ సిరామరకలైన చీరలన్నీ నేనే కొంటానని చెప్పాను. దానికేమ్మా తీసుకోండి, మీ దగ్గరుంటే ఏం అంటూనే ఆ చీరలన్నిటినీ మా పేర బిల్లు వ్రాయమని చెప్పాడు. అన్నీ ఇప్పించి, అన్నీ ఒకే రంగులో ఉన్నాయే, ఇంకేమైనా రంగు తీసుకుంటారా అన్నాడు. చాలు, మేమంతా ఒకే రంగులో కట్టాలనుకున్నాం అని చెప్పాను. దాదాపు 2000 రూపాయల బాల్ పాయింట్ పెన్ను సిరా మరకలు చీరలు కొన్నాం. మిగతా కొద్దిగా వియ్యాల వారికి మంచి చీరలు కొన్నాం. బయటకు వచ్చేటప్పుడు మా అత్తగారు ఆ బాల్ పాయింట్ పెన్ను ఎవడో కుర్రాడికి రాసుకోరా, పెన్ను కొత్తదే, త్రాష్ట పెన్ను, నా చీర పాడు చేసింది, చాలక 2000 వదిలించింది అంటూ ఆ పెన్ను వాడికిచ్చింది. నాకు అంత మనసు చికాకులోనూ పొట్ట చెక్కలయ్యే నవ్వొచ్చింది. మా అత్తగారు సాధారణంగా బాగా బాగా ఉండేది, మంచిది, ఎవరికి చూస్తూ చూస్తూ ఇవ్వరు. చాలాసార్లు మా పక్కింటి ఆడవాళ్ళకి ఆమె చేసిన చేగోడీలు వారం రోజులయ్యాక పిలిచి ఇస్తూ చెప్పేది, చేశాను, మా పిల్లలు నోట పెట్టలేదు, నీ పిల్లలకి ఇవ్వు అని ఇచ్చేది. నాకు ఆ సమయంలో ఆమె చేగోడీలు గుర్తొచ్చాయి. ఆ పిల్లవాడు ఆశగా తీసుకొని అంగట్లోకి వెళ్ళబోతున్నాడు. నేను ఆ పెన్ను లాక్కొని పక్కనున్న చెత్తబుట్టలో పడేశా. అదేమిటే వాడు రాసుకునేవాడుగా అన్నారు. రాసేదానికంటే ముందు లోపల మళ్ళీ కొన్ని గుడ్డలు ఖరాబు చేస్తాడు వెదవ పెన్ను అన్నాను. ఆ పెన్ను ముట్టుకోవడానికే కంపరం కలిగిన నేను, అవునులే దరిద్ర పెన్ను ఎంత దండుగా అంటూ ఇంటికొచ్చినంత దూరం ఆ బాల్ పాయింట్ పెన్నును, అది వజ్రాంటి అని ప్రజెంట్ ఇచ్చిన వాళ్లను తిడుతూనే ఉన్నారు మా అత్తగారు. ఇంటికొస్తూనే మా చెల్లెలి కొడుకు వాడికిచ్చిన బాల్ పాయింట్ పెన్ను నా ముందు పడేసి, చూడమ్మా వెదవ పెన్ను, నేను పండక్కి కొనుక్కున్న కొత్త షర్ట్ అంతా సిరా చేసింది అంటూ షర్టు చూపించాడు. రోలొచ్చి మధ్యలతో మొరపెట్టుకున్నట్లుందిరా నీ గొడవ, నీ బోడి షర్టు పోతే పోయిందిలే, మా గతి చూడు, వేలు వేలు పెట్టి సిరా మరకల చీరలు కొనుక్కొనొచ్చాం, అయినా ఆ సన్యాసులు మూతలేని ఇట్లాంటి బోడి పాయింట్ పెన్నులు ఎందుకు ఇవ్వాలట అంటూ రుసరుసలాడుతూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. మా అన్నయ్య కూతురు పెళ్ళికి మేము కొన్న సిరామరకల చీరలు వరుసగా అంతా కట్టుకున్నాం. వియ్యాల వారు మా చీరలు వాటి మీద సిరామరకలు చూసి, ఈ మరకలు అసలు నేతలోనే కొత్త డిజైన్గా చేశారా అని అడిగారు ఆశ్చర్యపడుతూ. అవునండి, ఇదొక కొత్త రకం డిజైన్ అని చెప్పారు కొట్టువాళ్ళు, అందుకే కొన్నాం అన్నాను. అలాగా, అయితే ఇలాంటివి మాకు రెండు తెప్పించి పెట్టండి అన్నారు. ఇక దొరకవండి, వాళ్ళ దగ్గర స్టాక్ అంతా మేమే తీసుకొచ్చేసాం అని నేనంటుంటే మా అత్తగారు ఉండలేక ఏదో పని ఉన్నట్లు లోపలికి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.